నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బొర్రపాలెం గ్రామం నుండి రావింకపాడు వరకు 4,22,00,000 అంచనా వ్యయంతో నిర్మించబడనున్న R&B road పనులు వేగవంతంగా మొదలవుతున్నాయని, అలాగే కూటమి ప్రభుత్వం ప్రజల సౌకర్యం కోసం రోడ్లు, మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిందని గ్రామ ప్రజలు అన్నారు.
నా పేరు మురళీకృష్ణ, బొరంపాలెం గ్రామం, టీ నరసాపురం మండలం. ఇప్పుడు మన టీ నరసాపురం మండలం బొరంపాలెం అలాగే టీ నరసాపురం వరకు దాదాపు 10 కిలోమీటర్ల వరకు రోడ్డుని మన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మంజూరు చేయించారు. దానికి తగ్గట్టు కొన్ని రోజుల క్రితమే మన శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మన రోడ్డు నిర్మాణం కోసం సంబంధించిన వాహనాలు కూడా వచ్చినాయి. అతి అతి తొందరలోనే మనకి కొత్త రోడ్డు నిర్మాణం జరగబోతుంది. అందుకోసం చిర్రి బాలరాజు గారి ప్రత్యేక ధన్యవాదాల కోసం ఈరోజు మన సిటీ న్యూస్ ద్వారా మీకు కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ రోజు ముందుకు వచ్చాను సార్. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే మన కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక విన్నపం ఏంటంటే, మన రాష్ట్రంలో చాలా వరకు ఇంకా రోడ్లు చాలా అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయి. కావున ఆ రోడ్లు వేగవంతంగా చేసి నిర్మాణం చేస్తే మనం హామీలు ఎంతవరకు నెరవేర్చినా సరే ఈ రోడ్ల నిర్మాణం ఎంతైతే ఎక్కువగా చేసుకుంటే మన హామీలు కొన్ని ఆగినా సరే రోడ్డు నిర్మాణం చేసే ప్రజలు ఎంతో సంతోషిస్తారు. ఎందుకంటే రవాణా వ్యవస్థ ఎంత బాగుంటే అప్పుడే మన ఆర్థిక వ్యవస్థ అయినా సరే, ప్రజల జీవన విధానం అయినా సరే సాఫీగా సాగిపోతుంది. కాబట్టి రవాణా వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టి మనం అన్ని రోడ్లు నిర్మాణం చేసుకుందాం. రానున్న ఎన్నికల్లో, పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అన్ని సర్పంచ్లు మనం గెలుచుకోవడానికి ఇది కూడా దోహదపడుతుంది మనస్ఫూర్తి కోరుకుంటూ కూటమి ప్రభుత్వానికి అలాగే చిర్రి బాలరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే పుట్ట మహేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. Thank you.
Eluru జిల్లా టి నరసాపురం మండల పరిధిలో ఉన్న సాలిగూడెం అనే గ్రామానికి సరైన రోడ్డు మార్గం లేక వర్షాకాలం రాగానే ప్రజల జీవితం అస్తవ్యస్తమవుతుందని, అలాగే గుంతల్లో వర్షపు నీరు నిలిచి ఎంత లోతు ఉందో తెలియక ద్విచక్ర వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారని, రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు అవుతున్నాయని ప్రజలు మండిపడుతున్నారు. దీనిపై ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పందించి గ్రామానికి న్యాయం చేయాలని కోరుతున్నారు.
మాది సాలిగూడెం గ్రామం మేడం. సాలిగూడెం గ్రామం ఆనుకుని అబ్దులాపురం ఉందండి. ఈ రెండు గ్రామాలు గురించి రోడ్డు అసలు లేదండి. వర్షం వచ్చినా ఏది చేసినా కానీ పిల్లలు అందరూ కూడా ఆగిపోతున్నారండి. మేము ఏమన్నా సరుకులు ఏమైనా తెచ్చుకోవాలన్నా మధ్యాహ్నం గూడెం వెళ్ళాలండి. గోతులండి, చాలా ఇబ్బంది పడిపోతుంది మాకు, ఎటు వెళ్ళలేకపోతున్నామండి. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా కానీ వర్షం వస్తే మేము వెళ్ళలేకపోతున్నామండి. బళ్ళు మీద వెళ్ళవలసి వస్తుంది. ఆ గోతుల గురించి చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోతున్నామండి. వెళ్ళాలన్నా 3 కిలోమీటర్లు ఉంటుందండి. ఇటేమో రోడ్డు అసలు బాగోలేదండి, గోతులు అవన్నీ పడిపోతున్నాయి. స్కూల్ పిల్లలు తీసుకెళ్ళాలన్నా కానీ ఇబ్బంది పడిపోతున్నాము. వాళ్ళేమో టీచర్ గారి పిల్లలు ఏంటి రావట్లేదు అంటున్నారు. ఈ మాటలు చెప్పవలసి వస్తుందండి. రోడ్డు బాగోలేదండి. అటు ఎర్రగాలువ, ఇటు స్కూల్ పిల్లలు రోడ్డు అని ఇవన్నీ మీరు చూస్తారని మేము అనుకుంటున్నామండి. మా ఊరు ఒకసారి మీరు రావాలండి. ఇది బాలరాజు గారు ఎమ్మెల్యే గారు మా గ్రామానికి వచ్చి ఒకసారి మా సమస్యలన్నీ చూడాలని కోరి ప్రార్థిస్తుంటున్నాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలకు వ్యతిరేకంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో కార్మిక సంఘం రాష్ట్ర నాయకుడు ఏ రవి అధ్యక్షతన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు ఏ రవి మాట్లాడుతూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధిక సుంకాలు విధించడం వల్ల రైతులు నష్టపోతున్నారని ఆయన అన్నారు. దీని వలన ఆక్వా రంగం కుదేలవుతుందని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. అనంతరం ట్రంప్ దిష్టిబొమ్మను దహనం చేశారు.
ఓ ట్రంప్ నుంచి పెట్టండి. నేను లేదు నీకు.
పైన పైన పోయాను, కింద పోసుకుంటావు ఎందుకు? చట్టు మీద పోయి.
ఏంటి ఏంటి బాంబు దగ్గరికి వెళ్ళి పర్లే ఏమవుదో.
అది ఎంత వస్తుందిలయ్యా బాబు అసలు.
వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి రైతుల వ్యవసాయ కార్మికుల నష్టం కలిగించే ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, రైతులకు వ్యవసాయ కార్మికుల నష్టం కలిగించే ట్రంప్ సుంకాలను. Down down Trump, down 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 Trump, down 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 Trump, down down. వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, భారత ఆర్థిక వ్యవస్థను కుప్పకూలే ట్రంప్ సుంకాలను, భారత ఆర్థిక వ్యవస్థను కూలదీసే ట్రంప్ సుంకాలను, భారత ఆర్థిక వ్యవస్థను కూలదీసే ట్రంప్ సుంకాలను. Down down Modi, down down Trump,
Down down Trump! వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను, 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 వ్యతిరేకించండి ట్రంప్ సుంకాలను. నీందే బగిచ్చ నీందే.
ఏ రవి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలను వ్యతిరేకిస్తూ అతని దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరిగింది. మేము ప్రధానంగా ఇక్కడ ప్రజానీకానికి తెలియజెప్పాలనుకున్నది ఏమిటంటే, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తమ దేశాలకు భారతదేశం నుంచి ఇతర దేశాల నుంచి దిగుమతి అయ్యేటువంటి ఆ వస్తువుల మీద సుంకాన్ని 50 నుంచి 100% పెంచాడు. ఫలితంగా ఆయా దేశాల నుంచి ఆ ప్రాంతాలకు ఆ వస్తువులు ఎగుమతి చేసిన వాళ్ళు తీవ్రమైన నష్టాలను ఎదుర్కొంటారు. ప్రధానంగా మన భారతదేశం నుంచి ఆక్వా ఉత్పత్తులు, పత్తి, అలాగే మెడికల్ ఇతర మందులకు సంబంధించినవి, ఇంకా ఇతర ఫ్యాక్టరీలకు సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా ఎగుమతి అవుతున్నాయి. ఈ ఎగుమతి మీద తీవ్రమైన సుంకాలను పెంచిన ఫలితంగా రైతులు, వ్యవసాయ కార్మికులు కూడా కుదేలయ్యేటువంటి పరిస్థితి ఉంది. మన ఏలూరు జిల్లాలో ప్రధానంగా ఆక్వా ఉత్పత్తుల మీద ఆధారపడి ఉంది. ఈ ఆక్వా ఉత్పత్తుల మీద 50% సుంకం విధించిన ఫలితంగా ధర ఇంతకు ముందున్న 100 రూపాయలు ఇప్పుడు 150 రూపాయలకి పెరిగి అమెరికా వాళ్ళు అక్కడ ఎగుమతిని నిరాకరిస్తున్నారు. ఫలితంగా ఇక్కడ పంటలు ఇంకా వేయలేనటువంటి పరిస్థితి, వ్యవసాయం ఆపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాగే ఈ ప్రాంతంలో పత్తి కూడా ప్రధానంగా పండిస్తున్నారు. పత్తి మీద కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇందువల్ల రైతులు, వ్యవసాయ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. అలాగే కొన్ని ఫ్యాక్టరీలు కూడా భారతదేశంలో మూతపడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మోడీ గారు మాట్లాడట్లేదు, ట్రంప్ గారికి దాసోహం చేస్తా ఉన్నాడు. ఈ మోడీ గారు చేస్తున్న ఈ పనులకి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు. వీళ్ళిద్దరూ కూడా మోడీ గారికి దాసోహం చేస్తున్నారు. వీళ్ళు ఎలాగ ఒకరికొకరు దాసోహం చేసుకుని మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులు, వ్యవసాయ కార్మికుల్ని తీవ్రంగా నష్టపరుస్తున్నారు. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకుని ఈ అమెరికా ట్రంప్ యొక్క ఆ ఏదైతే పొగరబోత్తనం ఉందో, ఈ రకంగా సుంకాలు విధించి మనల్ని నష్టపరిచే పద్ధతులు ఉన్నాయో దీని అంతటిని మన దేశ ప్రజలందరూ వ్యతిరేకించాలి. ఈ వీళ్ళని వ్యతిరేకించినటువంటి మన పాలకులను కూడా ఎండగట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
చింతలపూడి నియోజకవర్గంలో అభివృద్ధి విజన్ ప్లాన్ అమలుపై అధికారులు దృష్టి సారించాలని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సూచించారు. కామవరపుకోట ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన విజన్ ప్లాన్ కార్యక్రమంలో అధికారులకు ఎమ్మెల్యే రోషన్ కుమార్ నియోజకవర్గ అభివృద్ధి విజన్ ప్లాన్ పై దిశానిర్దేశం చేశారు. మొదటి సంవత్సరం 6 ప్రధాన రంగాలపై ప్రత్యేక దృష్టి సారించారన్నారు. వ్యవసాయంతో పాటు పారిశ్రామిక అభివృద్ధికి చర్యలు తీసుకోవాలన్నారు. వ్యవసాయ అనుబంధ రంగాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు మంచి అవకాశాలున్నాయని, వనరులను వినియోగించుకుని అభివృద్ధి దిశగా చింతలపూడి నియోజకవర్గాన్ని ముందుకు తీసుకువెళ్లాలన్నారు. పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేయడంతో పాటు పర్యాటకులు బస చేసేందుకు మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయాలన్నారు.
సో మీరందరూ కూడా ఇప్పుడు విన్నారు, ఒక మీకు కూడా ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఉంటుంది, సిబిఏపి అంటే ఏంటి, P4 అంటే ఏంటనేది. ఇది కిక్ ఆఫ్ మీటింగ్ అనుకుందాం, ఎందుకంటే ఎవరు కూడా ఒక clear kind of action plan ఇంకా స్టిల్ డ్రాఫ్ట్ లో కాబట్టి, వాళ్ళ రోల్స్ కూడా ఇంకా కొంచెం ప్రీ మెచ్యూర్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా మీటింగ్ కూడా కొంత అనుకున్నంతగా మనము మీట్ అవ్వలేకపోయింది. సో నేను చెప్పేది ఏంటంటే, I mean especially ఈ సిబిఐపి టీమ్కి, మీరు మండల్ రివ్యూ మీటింగ్ వేరు, ఇప్పుడు ఇది మండల్ రివ్యూ మీటింగ్ లా ఉంది. ఓకే, మండల్ రివ్యూ మీటింగ్ వేరు, సిబిఏపి యాక్షన్ ప్లాన్ వేరు, సిబిఏపి రివ్యూ వేరు, P4 follow-ups వేరు. సో మూడు కూడా మీరు బ్రేక్ డౌన్ చేసుకోండి. సో ఇది మండల్ రివ్యూ మీటింగ్ లా ఉంది. మండల్ రివ్యూ మీటింగ్ లో డిస్కస్ చేసి మనం ఇప్పుడు సిబిఐపి డిస్కస్ చేస్తాం. సో ఏంటంటే మన పర్పస్ మళ్ళీ డూప్లికేట్ అవుతాం కాబట్టి, సో మీరు ఏం చేస్తారంటే సెపరేట్ చేయండి. ఇప్పుడు మీకున్న యాక్షన్ బిల్స్ ఏమున్నాయి, మీకు పంపించిన డ్రాఫ్ట్ విజన్ ప్లాన్ ఉంది కదా, దాన్ని రివ్యూ చేసి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడదాం. I mean broader team తోటి పెట్టే ముందు మనం కూర్చొని డిస్కస్ చేసి, సో మనం అప్పుడు ప్రజెంట్ చేసేదా లేదా మనం ఒక వద్దాం డిసిషన్. సో ఇప్పుడు యంగ్ ప్రొఫెషనల్ ఉన్నాడు, తర్వాత మీరు నలుగురు కదా, 5 మెంబర్స్ కదా, మీరు అందరూ రోజు ఎక్కడ ఉంటున్నారు? మీరు చింతలపూడిలో ఉంటున్నారా? సో మీరు ఏం చేస్తారంటే మీ ఐదుగురు ఒక మండలం తీసుకోండి. ఓకే, ఒక మండలం తీసుకోండి. అట్లీస్ట్ వీక్కి 2 సార్లు ఆ మండలంలో మీరు విజిట్ చేయండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే అది నా యొక్క జాబ్ ఏదైతే ఉందో 50% మీరు తీసుకుంటున్నట్టు అడ్మినిస్ట్రేషన్ పరంగా. సో అప్పుడు నేను డెవలప్మెంట్ ఫోకస్ చేయొచ్చు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఐదుగురు ఒక మండలం తీసుకోండి, అట్లీస్ట్ వీక్లీ 2 days అక్కడ స్పెండ్ చేయండి, గ్యాప్స్ ఏంటో ఐడెంటిఫై చేయండి, చేసి అవి పీజీఆర్ఎస్ తీసుకున్నాను. ఇందాక హౌసింగ్ గురించి మాట్లాడాను, తర్వాత సివిల్ సప్లైస్ గురించి మాట్లాడాను. ఈ గ్యాప్స్ అన్ని మీరు ఎప్పుడైతే ఐడెంటిఫై చేసి క్లోజ్ గా వర్క్ చేసి సాల్వ్ చేస్తారో తప్పకుండా మనం 15% అనుకున్నది రీచ్ అవుతాం. ఓకే, సో మీరు ఫస్ట్ థింగ్ అది చేయండి. ఎవరు ఏ మండలం తీసుకుంటారో ఏంటో మీరు డిసైడ్ చేసుకోండి. బట్ సెంట్రల్ ఆఫీస్ చింతలపూడిలో అక్కడే ఉంటుంది. సో ఆఫీస్ ఇంటర్నల్ డిజైన్ కూడా నేనే చేస్తాను. ఏదో ట్రెడిషనల్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఆలోచిస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా థాట్స్ కొంచెం ఆఫీస్ డిఫరెంట్ గా ఉంటే మీకు కూడా థాట్స్ మంచిగా వస్తాయి కాబట్టి అది నేను చెప్తాను. సో సిబిఐపిలో మనం ఫోకస్ చేయాల్సింది చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో మనకున్న న్యాచురల్ గా ఉండే రిచ్ ప్రొడ్యూస్ ఏది, లైక్ కోకోనట్ కానివ్వండి, పామ్ ఆయిల్ కానివ్వండి, కోకోవా కానివ్వండి, ప్యాడీ కానివ్వండి, టొబాకో కానివ్వండి, ఈ రిచ్ ప్రొడ్యూస్ ఏవైతే న్యాచురల్ ప్రొడ్యూస్ ఉన్నాయో మీరు దాని మీద వర్కౌట్ చేయండి. ఎందుకంటే ఇందాక హార్టికల్చర్ అమ్మాయి రత్నం మనం సో క్లస్టర్ డెవలప్మెంట్ గురించి మాట్లాడేది. ఈ కాన్సెప్ట్ మరి ఎంతమంది తెలుస్తుంది కానీ ఇది central government initiative. Cluster development.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.